వెళ్ళినా ఏ పల్లెకెళ్ళినా, నేను నిన్న మొన్న మంచాల మండలంలో, యాచారం మండలంలో, అబ్దుల్లాపూర్ మండలాలలో తిరుగుతుంటే పేదవాళ్ళు తండోపతండాలుగా వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. మేము ఇంకా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం. మేము పది సంవత్సరాలు మోసపోయినాం, దగా పడ్డామని ఏ గ్రామంలోకి వెళ్ళినా చెప్తున్నారు. అందుకే దగా పడ్డ తెలంగాణను తీసుకొని మళ్ళా విజయ పథంలో ప్రజలకు అన్ని అవసరాలు తీర్చడానికి మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటూ, ఈ గ్రామంలో మంచినీటి సమస్య ఉన్నా, నీళ్ళ సమస్య ఎక్కడున్నా, సమ్మర్లో నిన్ననే ముఖ్యమంత్రి గారు రోజంతా ఈ రాష్ట్రంలో మంచినీటి సమస్య మీదనే మీటింగ్ పెట్టుకున్నాడు. మేమేమో ఇక్కడ గ్రామాలలో తిరుగుతున్నాం. అందుకే ఇవన్నీ కూడా మేము పేదవాళ్ళ పక్షాన నిలబడి ముందుకు పోతాం. ఈ గ్రామంతో పాటుగా ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యల పరిష్కారమే మా ప్రధాన లక్ష్యం. ఈరోజు నాకు అన్నీ కూడా గుర్తున్నాయి. మా ఇక్కడ ఉండేటువంటి భూబాధిత సోదరులందరూ కూడా నా దగ్గరికి వస్తే ఈ రోజు ఉన్నటువంటి మంత్రి దామోదర్ రాజనరసింహతోని ఆయనతోని నేను పిలిచి ఈ గ్రామంలో ఉండే భూబాధిత బాధితులందరితో మూడు గంటలు మాట్లాడించి వాళ్ళ సమస్యను ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా కాపాడినాము, ఇంకా కాపాడుతాము. మీకు ఏ ఇబ్బంది ఉన్నా అద్దుమ రాత్రికి మీకు అండగా ఉంటా అని చెప్పి తెలియపరుచుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీ అందరికీ నమస్కారం. మీ అందరిని మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ మిమ్మలను అన్ని విధాలా ఆదుకుంటా అని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నా.